నమస్తే. మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కొన్ని సిద్ధాంతాలను పాటించింది, కొన్ని రూల్స్ ఉంటాయి పార్టీలో. సో ఆ రూల్స్ని కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ముందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పుకోవడం కంటే తెలుగుదేశం పార్టీని కూటమి పార్టీ ఎమ్మెల్యేలు నాశనం చేశారు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు పూర్తి స్థాయిలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎన్ని అరాచకాలు చేశాడో ఒకటి కాదు రెండు కాదు. సొంత పార్టీకి సంబంధించిన నాయకులు వైన్ షాపులు తగలబెట్టడం, స్థలాలు కబ్జా చేయడం, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిషన్ ఆ ఎగ్జిబిషన్ ఓనర్ని బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం, చికెన్ షాప్ దగ్గర కమిషన్ తీసుకోవడం, కిరాణా షాపుల దగ్గర కమిషన్ తీసుకోవడం, ఇసుక మీద దోపిడీ. ఇక నువ్వు చేయింది ఏది అవినీతి? ఎక్కడైనా సరే నీ మీద ఒక అక్రమార్కులు చేస్తున్నాడు అని అవినీతి నీ మీద అనంతపురం ప్రజలు లేకుండా ఉన్నారా? ప్రతిరోజు నీ మీద ఆరోపణలే. కనీసం అధిష్టానం ఎందుకు సైలెంట్గా ఉంటుంది? తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ కదా. ఇలాంటి క్రమశిక్షణ గల పార్టీలో ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గన్మెన్లు, ఎమ్మెల్యే అనుచరులు, ఎమ్మెల్యే పిఏలు కోట్లు కోట్లు డబ్బులు సంపాదిస్తున్నారు. ఎలా సంపాదిస్తున్నారు? ఎవరు స్వభావంతో చూసుకొని సంపాదిస్తున్నారు? ఎవరు ఆశీస్సులను బట్టి వీళ్ళందరూ బయటకు వచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు? ఇదంతా ఎమ్మెల్యే గారు తెలీదా? అంటే ఎమ్మెల్యే తెలియకుండానే గన్మెన్ నేరుగా పోయి ఎగ్జిబిషన్ ఓనర్ బెదిరించి ఇరవై లక్షలు ఇరవై అని చెప్పి అంటాడా? పోనీ వైన్ షాప్ తగలబెట్టంటారని చెప్పి ఎమ్మెల్యే చెప్పకుండా ఎమ్మెల్యే మనుషులు పోయి తగలబెడతారా? పోనీ ఆ స్థలాన్ని కబ్జా చేయరని చెప్పి ఆమె టీడీపీ మహిళ ఒక చిన్న పదవిలో కూడా నా మళ్ళీ కూటమి పార్టీ తరఫున ఆమె స్థలాన్ని కూడా వీళ్ళు కబ్జా పెట్టారు. ఈరోజు వైన్ షాప్ టెండర్ వేసుకున్నాడని అతనికి వచ్చింది నంబూరు గారికి. నంబూరు గారికి వస్తే ఆ వైన్ షాప్ నాకు రాసిమని చెప్పి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రతిరోజు బెదిరింపులు వచ్చినప్పటి నుంచి, ఆ టెండర్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఆ టెండర్ ఇతని పేరు మీద రాలేదని చెప్పి ఆ వైన్ షాప్ తగలబెడతాను పోయారు. పూర్తి స్థాయిలో కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్ల, చంద్రబాబు గారు మరీ నిర్లక్ష్యం వల్ల అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోవడం జరుగుతుంది. ఎక్కడైనా చంద్రబాబు గారు ఈ సంక్రాంతి పండుగ, భోగి పండుగ, కనుమ పండుగ ఈ మూడు పక్కన పెట్టి తక్షణమే తక్షణమే స్పందించి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని మీరు సస్పెండ్ చేస్తారా, లేదంటే ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఈ అనంతపురం ప్రజలు మొత్తం ఇదే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని డిపాజిట్లు రాకుండా ఓడిమంటారా? చాయిస్ మీకే, రెండిట్లో కోరుకోండి ఒకటి. తక్షణమే సస్పెండ్ చేస్తారా, లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో వెంకటేశ్వర ప్రసాద్ గారిని చిత్తు చిత్తుగా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టమంటావా? ఈ వైన్ షాప్ ఓనర్ రంబూరు నంబూరి గారు owner, Namburi wine shop owner Telugu Desam party అంటే కూటమి పార్టీ మా రాష్ట్ర అధికారంలోకి వచ్చిందని చెప్పి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు గెలిచిన వెంటనే ఆరు వందల కేజీల స్వీట్లు పంచాడంట.
ఆరు వందల కేజీల స్పీడ్లు పెంచితే ఈరోజు నంబూరి వైన్స్ ఓనర్కి పంగనామాలు పెట్టారు పంగనామాలు పెట్టారు డబ్బులు ఇవ్వలేదని చెప్పి అర్ధరాత్రి ఎమ్మెల్యే అనుచరులను పంపించి వైన్ షాప్ నిప్పు పెట్టించాడు. సో పరిగెత్తుకుంటూ ఆ నంబూరి వైన్ షాప్ ఓనర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఫైర్ సిబ్బంది ఫోన్ చేస్తే తక్షణమే స్పందించి వాళ్ళు వచ్చి ఆ మంటలు ఆర్పారు. లేకపోతే సుమారు కోటి రూపాయల పైన విలువ గల వైన్స్ మద్యం తగలబడిపోయేది. దానికి ఎవడు బాధ్యత వహించాలి? ఈరోజు నంబూరి వైన్స్ ఓనరు అది మొత్తం తగలబడితే ఆయన ఒక పురుగుల మందు చచ్చిపోయాడు, లేదంటే ఒక చెట్టుకో పుట్టకో ఊరేసుకుని చచ్చిపోయాడు. దానికి సమాధానం ఎవడు చెబుతాడు వాళ్ళ కుటుంబ సభ్యులకి? చంద్రబాబు గారు నేను అడుగుతున్నా, కూటమి పార్టీ పూర్తి స్థాయిలో బస్టు పట్టిపోయింది నియోజకవర్గంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలాగా ఉంది. ఎందుకంటే విచ్చలవిడిగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నారు, పేద ప్రజలను పిండుకొని భయభ్రాంతులకు గురి చేసి అన్యాయంగా వాళ్ళ దగ్గర భూములు లాక్కొని వీళ్ళ పేరు మీద రాపించుకుంటున్నారు. పది రూపాయలు డబ్బులు పెట్టేది వెంటనే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకునేది. ఇది అన్ని నియోజకవర్గంలో జరుగుతుంది. గమనించండి చంద్రబాబు గారు. ఎకనన్నా లోకేష్ గారు నేను అడుగుతున్నా, మీ సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వస్తావు, స్పెషల్ హెలికాప్టర్ వేసుకుని వస్తావు, ఒక ముప్పై కార్లు వేసుకున్న కుటుంబం దగ్గర వచ్చి పరామర్శిస్తావు. ఈరోజు ఇదే అనంతపురంలో నీ టీడీ పార్టీని నమ్ముకొని నీ కూటమి పార్టీని గెలిపించి గత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వాన్ని ఎదిరించి కేసులు తిని తన్నులు తిని అవమానం పడి అన్ని విధాలుగా ఓర్చుకొని నీ పార్టీని నమ్ముకుంటే మీరు అధికారంలోకి వచ్చినాక క్యాడర్ని పట్టించుకోరా? క్యాడర్తో మీకు అవసరం లేదా? అంటే ఇంకా ఎన్నికలకి మూడు సంవత్సరాల సమయం ఉంది కదా, ఈ క్యాడర్తో ఇప్పుడు మనకు పని లేదు, క్యాడర్ ప్రజెంట్ పక్కన కూర్చోండి అని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉంటారా? సంక్రాంతి పండుగ మీ కుటుంబం వరకు చేసుకుంటే సరిపోద్దా? రాష్ట్రవ్యాప్తంగా చేసుకోవాలి కదా. మరి రాష్ట్రవ్యాప్తంగా చేసుకోవాలంటే రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని మీరు అణిచివేయాలి కదా. ఎందుకు స్పందించట్లేదు? అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎమ్మెల్యే పిఏ గన్మెను ఎగ్జిబిషన్ ఓనర్ దగ్గరికి వెళ్ళి ఇరవై లక్షలు ఇవ్వకపోతే కాల్ చేస్తానని చెప్పి గన్ను అతని మీద పెట్టాడు. ఆ గన్మెన్ గాడికి ఎవడిచ్చాడు అంత పవరు? ఒక ఎమ్మెల్యే గన్నుమెను ఎమ్మెల్యే దగ్గర ఉండాలి. వాడు పోయి ఎగ్జిబిషన్ ఓనర్ దగ్గర డబ్బులు వసూలు చేస్తానంటే వాడికి ఆ పవర్ ఎవడిచ్చాడు? దయచేసి కూటమి ప్రభుత్వం ఇకనైనా సరే కళ్ళు తెరిచి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల్ని అరికట్టకపోతే మటుకి తక్షణమే కూటమి పార్టీకి పూర్తిస్థాయిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరైన తీర్పు చెబుతారు. ఈ దగ్గుట దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నీతులు చెబుతాడు, ఈయన నీతులు చెబుతాడు. జగన్ గెలిచాడు, పులివెందుల్లో గెలిచాడు, అసెంబ్లీకి రాడు, ఆ భయపడి తిరుగుతున్నాడు అంటాడు. నువ్వు ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యుల్ని ఎంత హేళన చేసి వలగర్ లాంగ్వేజ్తో తిట్టావో నీకు గుర్తులేదా? ఎన్టీఆర్ ఫ్యాన్స్ దెబ్బకి అనంతపురం గడ్డ వదిలిపెట్టి ఇతర రాష్ట్రాల్లో పారిపోయి నీ సొంత పార్టీ ఆఫీస్ తాళాలు వేసుకుని ఇతర రాష్ట్రాలు పారిపోయావు. నీ ఇంటికి తాళాలు వేసుకుని అనంతపురం వదిలిపెట్టి పారిపోయావు నువ్వు. భవిష్యత్తులో నువ్వు అనంతపురం గడ్డ మీద ఎలా గెలుస్తావో కూడా మేము కూడా చూస్తాం. ఇదే విధంగా నువ్వు అరాచకాలు చేసుకుంటావు. ప్రతి ఒక్క బిజినెస్లో నీకు వాటా ఇవ్వాలి. ఎవడు పెట్టమన్నాడు నిన్ను? మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై ఇరవై కోట్లు పెట్టి ఎవడు గెలవమన్నాడు నిన్ను? ఏం స్వతంత్రంగా నీ తెలుగుదేశం పార్టీ హవా చూపించవచ్చు కదా, హవా చూపించి ఓట్లు వేయండి అని చెప్పి అందరూ నువ్వు అడగచ్చు కదా. నువ్వు నలభై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి, అది కూడా నువ్వు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచి ఇంత హవా చూపిస్తావా? అంటే ఇంత హవా చూపిస్తున్నా అంటే నిన్ను చంద్రబాబు గారు ఎంత ఎన్నికేసుకొస్తాడు? ఈయన లోకేష్ గారు ఒకటి అర్థం చేసుకోండి. లోకేష్ గారు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు తిట్టినంత మాత్రాన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు పెద్ద కింగ్ ఏం కాడు. ఎన్టీఆర్ గారి తల్లిని ఎంత హేళన చేసి మాట్లాడినంత మాత్రాన దగ్గుపాటి వెంకటేశ్వర వెంకటేశ్వర ప్రసాద్ గారు అనంతపురం నియోజకవర్గంలో పెద్ద తోపేం కాదు. ఇతను మించిపోయిన సీనియర్ నాయకులు ఉన్నారు. ఈ నంబూరి వైన్స్ ఓనర్ కూడా రాయలసీమ బిడ్డే, అన్నిటికీ తెగించి సిద్ధపడి ఒక్క రూపాయి కూడా నేను లంచమేనని చెప్పి ఈరోజు వైన్ షాప్ నడపడం జరుగుతుంది. అతని బిజినెస్ బాగా జరుగుతుందని చెప్పి ఈ వెంకటేశ్వర ప్రసాద్ గారు తట్టుకోలేక ఓర్చుకోలేక కుళ్ళుతోటి ఆ వైన్ షాపును నా నాశనం చేయాలని చూశాడు. ఇలాంటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అనంతపురం ప్రజలు ఎలా భరిస్తున్నారనేది మాకు అదే ఆశ్చర్యంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఒక పక్క పండుగ చేసుకుని సంతోషంగా ఉంటే ఈ అనంతపురం గడ్డ మీద కన్నీరు కనపడుతుంది నాకు, కన్నీరే కనపడుతుంది ఇక్కడ. కనీసం నేను అడుగుతున్నా, ఈ కూటమి పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్స్ ఉన్నాయి, అనంతపురంలో ఏం జరుగుతుంది మీకు తెలీదా? అనంతపురం జరుగుతున్నంత రోజు కనపడుతుంది కదా కళ్ళ ముందు, ఎందుకు బయట పెట్టలేదు మీరు? పోనీ పార్టీకి సంబంధించిన ఒక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటుంది? ఇక్కడ వచ్చిన పాయింట్ ఏంటంటే, కూటమి పార్టీకి సంబంధించిన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క నియోజకవర్గంలో సర్వే చేస్తుంటుంది. ఏ ఎమ్మెల్యే ఎక్కడ పుల్ల పెడుతున్నాడు, ఏ ఎమ్మెల్యే ఎక్కడ వెళ్ళి పెట్టి డబ్బులు చంపేస్తున్నాడు అని చెప్పి ఎప్పటికప్పుడు సర్వే చేసుకుని చంద్రబాబు గారి టేబుల్ మీద పెడతారు. పెట్టినప్పుడు చంద్రబాబు గారు ఆ ఎమ్మెల్యే మీద పిలిచి క్లాస్ బిగుతూ ఉంటాడు. ఇక్కడ ఏమైందంటే అనంతపురంలో ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నాడు. నా మీద ఎక్కడ కూడా మీరు వల్గర్గా కంటెంట్ ఇవ్వబాకండి, సో ఎక్కడ కూడా బ్యాడ్ వార్తలు రాయొద్దు, నా మీద పూర్తి స్థాయిలో చెడు చెడు ఆరోపణ వచ్చినా కూడా దాన్ని చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళొద్దు, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తే నాకు వార్నింగ్ ఇస్తానని చెప్పి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని డబ్బులు ఇచ్చి వాళ్ళందరూ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. సో వాళ్ళందరికీ డబ్బులు ఎలా ఇస్తున్నాడో ఇక్కడ మనకు కనపడుతుంది. వీళ్ళందరికీ డబ్బులు వసూలు చేస్తున్నాడు, వీళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఒక ఎగ్జిబిషన్ ఓనర్ కాడ స్థలాలు కబ్జా చేయడం, వైన్ షాపులు టెండర్ రాపించుకోవడం, టెండర్లు ఎవడైనా సరే ఆయన మాట ఆయన మాట ఒప్పుకోకపోతే వాళ్ళని కొట్టడం, తిట్టడం, బెదిరియడం. ఇప్పుడేమైంది, ఎమ్మెల్యే కుడి భుజం లాంటి అనుచరులు కొంతమంది ఫోన్ చేసి, ఎరా మా ఎమ్మెల్యే మీద తప్పుడు వార్తలు చెబుతారా, మా ఎమ్మెల్యేని బయటికి లాగుతారా, మా ఎమ్మెల్యే గురించి బ్యాడ్గా మాట్లాడతారా, మీ అంతు తేలుస్తాం, మీ తాట తీస్తామని చెప్పి ఒకటే పనికి ఫోన్లు చేస్తున్నారు వీళ్ళు.
ఆ ఎగ్జిబిషన్ ఓనర్కి, మరో పక్క ఈ వైన్ షాప్ ఓనర్కి, ఈ మహిళకు కూడా. అంటే కూటమి పార్టీ ఎంత నీచంగా తయారయ్యారు. కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కూటమి పార్టీ మంచిదే, కానీ కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంత నీచానికి పాల్పడ్డారో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించండి. ఏకనైనా సరే మన రాష్ట్రంలో కూటమి పార్టీని కళ్ళు తెరిపించకపోతే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మనందరం మోసపోతాం. ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అనంతపురం నియోజకవర్గంలో ఏ విధంగా రెచ్చిపోతున్నాడో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా సేమ్ ఇదే జరుగుతుంది. నూట డెబ్బై నాలుగు సరే అనంతపురం తీసేయి, నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు కూడా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. కానీ ఎవరు కూడా బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలు పోలీసు అధికారులు అడ్డం పెట్టుకొని ఎవడన్నా బయటకు వచ్చి ఎమ్మెల్యే మీద తప్పుడు వార్తలు చెప్పినా, తప్పుడు స్టేట్మెంట్ కానీ ఇస్తే అది ఫేక్ అని చెప్పి క్రియేట్ చేసి వాళ్ళ మీద చర్యలు చేసుకుంటున్నారు. అందుకే జనాలు భయపడి ఎవరు కూడా బయటికి రావట్లా. కొంతమంది చచ్చిపోతున్నారు, కొంతమంది వాళ్ళకెళ్ళి చెప్పుకొని బాధపడుతున్నారు, కొంతమంది ధైర్యం ఉన్న వాళ్ళేమో నేరుగా లోకేష్ దృష్టి తీసుకెళ్తున్నారు. లోకేష్ గారు కొంచెం సమయం ఉండే సమయం ఉండి అని చెప్పి అంటున్నారు. నేను నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పోలీసు ప్రతి ఒక్క అధికారికి, పోలీసు అధికారులు మొత్తానికి ఒక రిక్వెస్ట్గా, నంబూరి వైన్స్ ఓనర్కి, స్థానికంగా పొలం ల్యాండ్ కబ్జా చేసిన మహిళకి, ఆ ఎగ్జిబిషన్ ఓనర్కి ఆ అనంతపురం పోలీసు అధికారులు తక్షణమే రక్షణ కల్పించి ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చేస్తున్న అరాచకాల్ని, దోపిడీని, అక్రమాల్ని వాళ్ళ ముగ్గురిని కాపాడాలని చెప్పి ఈ కూటమి పార్టీ సీఎం చంద్రబాబు గారికి, పోలీసు అధికారులకి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.